హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. నేను మీ Sreedevii Giridhar. సో ఈరోజు రీడింగు మీకు యూనివర్స్ నుంచి ఎటువంటి మెసేజ్ రాబోతోంది, మీ ఏవైనా ప్రాబ్లమ్స్కి సొల్యూషన్స్ దొరకబోతున్నాయా, లేకపోతే మీ చిరకాల వాంఛ కోరికలు ఏవైనా ఉంటే అవి నెరవేరబోతున్నాయా, ఎనీథింగ్ ఆ యూనివర్స్ నుంచి మీకు ఎటువంటి మెసేజ్ వస్తుంది అనేది ఇప్పుడు చూద్దామండి, తెలుసుకుందాము. మనం ఆ యూనివర్స్ని, ఆ డివైన్ని కనుక్కుందాము. ఎటువంటి మెసేజ్ మీకు ఇస్తోంది ఆ యూనివర్స్, ఆ డివైన్ అనేది ఇప్పుడు అడుగుదాము. దానికన్నా ముందు రెగ్యులర్గా మీరు మన వీడియోస్ని చూస్తూ ఉంటే తప్పకుండా లైక్ చేయండి, అలాగే వీడియోస్ని షేర్ చేయండి. ఇంకా ఎవరైనా మొదటిసారి చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు పర్సనల్ రీడింగ్ కావాలి అని అంటే డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ అన్నీ పెట్టానండి. నీట్గా చదివి వాటిని తర్వాత మీరు నాకు మెసేజ్ చేయండి. కాల్స్ దయచేసి కాల్స్ చేయొద్దండి, అవైలబుల్గా ఉండను నేను, కాబట్టి మెసేజ్ మాత్రం పెట్టండి. రీడింగ్ అండి, పర్సనల్ రీడింగ్ అనేది పెయిడ్ రీడింగు, పే చేయాల్సి ఉంటుంది డబ్బులు. సో నిదానంగా చదివిన తర్వాతనే మీరు నాకు మెసేజ్ చేయండి, ఓకేనా? సో ఇప్పుడు మనము ఆ యూనివర్స్ నుంచి, ఆ డివైన్ నుంచి మీకు ఎటువంటి మెసేజ్ రాబోతోంది, మీకు ఎటువంటి మెసేజ్ రాబోతోంది అనేది ఇప్పుడు తెలుసుకుందామండి. So universe please give good message for my from my collective. నా కలెక్టివ్స్ నుంచి నేను తీసే వాటి నుంచి మంచి మెసేజ్ రావాలి మన వ్యూవర్స్కి, మన సబ్స్క్రైబర్స్కి తప్పకుండా మంచిది రావాలని నేను కోరుకుంటున్నాను. అలాగే మెంబర్షిప్స్ మెంబర్షిప్ ఎవరైతే తీసుకున్నారో వాళ్ళకి నేను ఎక్కువ మంది మెంబర్స్ అయినారంటే తర్వాత వాళ్ళకి సపరేట్గా వాళ్ళు పెట్టిన వెంటనే వాళ్ళ క్వశ్చన్స్కి కానీ వాళ్ళ కామెంట్స్కి కానీ రిప్లై ఇస్తానండి. సో ఎక్కువ మంది అయితే తప్పకుండా వాళ్ళకి సపరేట్గా లైవ్ చేస్తాను, వాళ్ళ కోసమే సపరేట్ వీడియోలు కూడా చేసి పెడతానండి. సో వాళ్ళు ఏదైనా మెంబర్షిప్ తీసుకొని వాళ్ళు ఏదైనా క్వశ్చన్స్ ఏదైనా పెడితే వాటికి తప్పకుండా నేను రిప్లై ఇస్తాను. అలాగే వాళ్ళకి సపరేట్గా రీడింగ్ కూడా చేస్తాను మెంబర్షిప్ తీసుకోండి వాళ్ళకి. త్వరలో అవి కూడా వస్తాయి, ఎందుకంటే ఇప్పుడు కొంతమంది ఉన్నారు మెంబర్షిప్ తీసుకోండి వాళ్ళు. సో పెరిగే కొద్దీ వాళ్ళ కోసం నేను సపరేట్గా వీడియోస్ తీ చేసి పెడతాను, రీడింగ్ చేసి పెడతానండి వాళ్ళకి వాళ్ళకి సపరేట్గా రీడింగ్ చేసి పెడతాను, ఓకేనా? సో ఇప్పటి వరకు చేసుకున్న వాళ్ళకి ఎంతో ఎంతో ధన్యవాదాలండి, మెంబర్షిప్ తీసుకున్న వాళ్ళకి thank you so much. So ఇక రీడింగ్లోకి వెళ్ళిపోదాం మనం.
సో మీకు ఎటువంటి రీడింగ్ ఇస్తోంది ఈ యూనివర్స్, ఈ డివైన్, ఎక్కడి నుంచి మీకు ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా అవన్నీ నెరవేరాలని మనం కోరుకుందాము. ఒక్క నిమిషం మీరు మనసులో మీ నేము, డేట్ ఆఫ్ బర్త్ అనుకునేసి తప్పకుండా మీ సమస్యలు నెరవేరాలని, తీరిపోవాలని, పాజిటివ్ రీడింగ్ రావాలని, అలాగే పాజిటివిటీనే కాకుండా రెజినేట్ కావాలని, బాగా మంచి పాజిటివ్ ఎనర్జీస్ రెజినేట్ కావాలని మనస్ఫూర్తిగా మీ ఇష్టదైవాన్ని, మీ మనసులో ఉన్న ఇష్టదైవాన్ని మీరు అనుకోండి గట్టిగా. మీ నేము, డేట్ ఆఫ్ బర్త్ చెప్పుకోండి కళ్ళు మూసుకొని. ఓకే, సో ఇప్పుడు చూద్దాం. ఫోర్ ఆఫ్ కప్స్ వచ్చింది, nice. Okay, two of pentacles వచ్చింది, త్రీ సిక్స్ ఆఫ్ కప్స్ వచ్చింది, స్ట్రెంగ్త్ వచ్చింది, two of cups, nice. So ఇక్కడ ఇంకా బాటమ్ ఆఫ్ the deck ఏమొస్తుంది అంటే ఎయిట్ ఆఫ్ పెంటకల్స్ వచ్చింది. సో అన్నీ కూడా మీకు మంచి పాజిటివ్ పాజిటివ్ ఎనర్జీసే చూపిస్తున్నాయి, పాజిటివిటీ బాగుంది. సో ఇక్కడ మీకు two and three four eight six వచ్చింది. సో ఇక్కడ ఫోర్ ఆఫ్ కప్స్ వచ్చింది, four of cups. So try not to be so picky. Okay, so okay మీరు ఫోర్ ఆఫ్ కప్స్ అనేది వచ్చింది. మీకు ఎలా ఉంటుంది అంటే లైఫ్ అనేది ఈజీ గోయింగ్గానే ఉంటుందండి. ఈజీ గోయింగ్గా అంటే ఇప్పుడు చూసేదానికి ఈజీ గోయింగ్గా అనిపిస్తుంది, కానీ మీరు చాలా స్ట్రగుల్ అయ్యి స్ట్రగుల్ అయ్యి మీరు లైఫ్లో స్ట్రగుల్ అయ్యి వచ్చారు. సో ఎన్నో స్ట్రగుల్స్ ఎదురు చూసినారు, ఎదుర్కొన్నారు, మీరు ఎదుర్కొని ఒక చోట నిలబడినారు మీరు. ఆ తర్వాత మీకు ఎలాంటి లైఫ్ ఉంటుందంటే మిమ్మల్ని ఇష్టపడే వాళ్ళు కావచ్చు, ప్రేమించే వాళ్ళు, అలాంటి వాళ్ళను అంటే వాళ్ళు మీ దగ్గరికి రాకుండా, మీతో ఎటువంటి రిలేషన్ లేకుండా, మిమ్మల్ని మిమ్మల్ని గురించి అనుకోకుండా అలా ఉన్నప్పుడు మీకేమనిపిస్తుంది అంటే ఆ లైఫ్ అనేది ఎన్నో ఒడిదుడుకులు చూసింటారు, ఎన్నో అప్స్ అండ్ డౌన్స్ చూసింటారు. ఆహా, అవన్నీ గమనించి అన్నీ తట్టుకొని నిలబడిన తర్వాత మీకు ఒక ఒక ప్రేమ అనేది దొరికిందంటే మీకు చాలా సంతోషం అవుతుంది. ఎవరైనా మంచిగా ప్రేమగా మాట్లాడినారంటే, పలకరిస్తే మీకు చాలా సంతోషం అవుతుంది. సో అట్లాంటి సిచ్యుయేషన్ అనేది త్వరలో రాబోతుంది. అంటే మీరు ఎన్నో కష్టాలు ఎన్నో ఎదుర్కొన్నారు, కష్టాలకు ఓర్చుకున్నారు, ఎన్నో అనుభవించినారు. అయితే మీకు మంచి ప్రేమ అనేది దొరకబోతోంది. ఆ ప్రేమ అనేది తల్లి ప్రేమ కావచ్చు, పిల్లల ప్రేమ కావచ్చు, బిడ్డ ప్రేమ కావచ్చు, అలాంటిది ఏదైనా దొరకవచ్చు మీకు. అంతేకాకుండా మిమ్మల్ని ఒక అఫెక్షనేట్గా, ఒక అఫెక్షన్గా చూసుకుంటారు. ఒక అఫెక్షనేట్గా వాళ్ళ మీ మధ్య వాళ్ళ మధ్య ఒక అఫెక్షన్, ఒక బాండ్ అనేది ఏర్పడుతుంది. ఏర్పడి మీరు మిమ్మల్ని ఎంతో బాగా చూసు చూసుకుంటారు, మిమ్మల్ని పిక్ చేసుకుంటారు. అంటే మీరు ఎలా ఉంటారంటే ముందంతా జీవితంలో పోరాడి పోరాడి అలసిపోయి ఉంటారు. అలసిపోయిన తర్వాత మీకు ఒక చేయూత అనేది దొరుకుతుంది. మీకు మీ దగ్గరికి ఒక మంచిగా ఇష్టపడే ప్రేమించే పర్సన్ మీ దగ్గరికి వస్తారు. మిమ్మల్ని వాళ్ళు చూస్ చేసుకుంటారు, మిమ్మల్ని వాళ్ళు బాగా చూసుకుంటారు, ఎంతో బాగా వాళ్ళు మిమ్మల్ని మాట్లాడిస్తారు, ప్రేమగా మాట్లాడతారు, దగ్గరికి తీసుకుంటారు. అలాంటి వ్యక్తి ఒకరు మీ లైఫ్లోకి వస్తారు. అంటే ఎన్నో అనుభవించింటారు, ఎన్నో అవమానాలు పొందింటారు జీవితంలో. ఎంతమందో మిమ్మల్ని చూసి ఎంతగానో అసూయ, ద్వేషం పెంచుకుంటారు, ఈర్ష్యపడింటారు. మీరేదో మా గొప్ప ఉన్నత స్థానంలో ఉన్నారు, మంచి పొజిషన్లో ఉన్నారు, అందరితో అనర్గళంగా మాట్లాడగలరు, ఎవరితోనైనా ఈజీగా కలిసిపోగలరు. అట్లాంటి మనస్తత్వం ఉండ మీకు కానీ కొంతమంది కొంతమంది మీ నుంచి ఏదో ఆశిస్తూ మిమ్మల్ని దూరంగా పెట్టింటారు. మీతో సరిగా కలవకుండా, మీతో సరిగా ఉండకుండా మిమ్మల్ని దూరంగా పెట్టి మిమ్మల్ని బాధ పెట్టినట్టు ఉంటారు. ఆ మనుషులకందరికీ దూరంగా ఉండాలి అని అనుకుంటూ మీరు ఒక పర్సన్, ఒక ఒక మంచి వ్యక్తిగా ఉంటూ మంచిగా మీకు దగ్గరగా ఉండే వాళ్ళను బాగా చూసుకుంటూ ఎంతో ఉన్నతంగా ఉంటారు. అట్లాంటి మీకు ఎన్నో ఒడిదుడుకులు, ఎన్నో సమస్యలు ఎదురైన మీకు ఒక మంచి పర్సన్ చేరువవుతారు. ఒక మంచి పర్సన్ చేరువయ్యి వాళ్ళు మీకు ఎంతో మంచిగా లాలనగా మిమ్మల్ని చూసుకుంటారు. మీకు ఏది కావాలి, మీకు ఇది మీకు ఏది ఏది ఇస్తే మీరు సంతోషంగా ఉంటారు. చిన్నపిల్లలకి ఏదైనా కావాలన్నప్పుడు గొడవ చేస్తారు, ఏడుస్తారు. మళ్ళీ తర్వాత వాళ్ళకి అదే ఆ వస్తువు తీసిచ్చినామంటే ఎంత సంతోషపడతారు. అది ముందంతా ఏడ్చిందంతా మర్చిపోతారు. అట్లా మీకు ఇప్పుడు ఇప్పుడు స్వాంతనత కావాలి అని అంటే ముందు పడిన కష్టాలన్నీ మీరు మర్చిపోతారు. మర్చిపోవాలి అంటే ఒక మంచి బాండింగ్ అనేది మీకు దొరకాలి, దొరుకుతుంది. ఆ మంచి బాండింగ్ అనేది మీ దగ్గరికి వస్తుంది. సో అది ఎక్కడి నుంచి అయినా కావచ్చు, ఒక కాఫీ షాప్లో అయినా పరిచయం కావచ్చు, ఎక్కడైనా మీరు ట్రిప్పుకి వెళ్ళినప్పుడు అలా పరిచయం కావచ్చు. ఆ బాండ్ అనేది అట్లా పరిచయం అయ్యి ఎంతో మంచిగా మిమ్మల్ని దగ్గరికి లాగేస్తుంది ఆ బాండింగ్ అనేది. సో ఏదైనా కూడా ఒక ఒకటి సాధించాలి అంటే ఇంకొకటి ఏదైనా పోగొట్టుకోవాలి అంటారు. కానీ మీ విషయంలో మీరు ఎన్నో పోగొట్టుకున్న తర్వాత, ఎన్నో బాధలు పడిన తర్వాత ఒక మంచి ఒక మంచి వెలుతురు అనేది, ఒక మంచి రిలేషన్ అనేది మీ లైఫ్లోకి వస్తుంది. తప్పకుండా మీ లైఫ్లో మంచిగా జరుగుతుంది అని ఫస్ట్ మెసేజ్ వచ్చింది. సెకండ్ మెసేజ్ ఇక్కడ టూ ఆఫ్ పెంటకల్స్ వచ్చింది చూడండి. ఇక్కడ కూడా బ్యాలెన్సింగ్ అనేది ఉండాలి మీకు. అంటే ఏదైనా కానీ మీరు ఒక లై లైఫ్లో మీరు ఏదో ఒకటి తీసుకోవాలి, చాయిస్ అంటే ఒక దారినే ఎంచుకోవాలి అని అంటే బ్యాలెన్స్డ్గా చూసుకోవాలి. అంటే ఏది గ్రౌండెడ్గా ఉంది, బ్యాలెన్స్డ్గా ఉంది అని ఒకదాన్ని మాత్రమే చూస్ చేసుకోవాలి. ఇప్పుడు మీకు మీ లైఫ్లోకి రెండు విధాలుగా ఆపర్చునిటీస్ వస్తాయి. రెండు విధాలుగా ఆపర్చునిటీస్ వచ్చినప్పుడు ఏ దాన్ని మీరు సెలెక్ట్ చేసుకోవాలి అనుకున్నప్పుడు మీకు ఎలా ఉంటుందంటే దీన్ని తీసుకోవాలా, దాన్ని తీసుకోవాలా, ఏ విధంగా దేన్ని తీసుకుంటే నాకు లైఫ్లో బాగుంటుంది, నేను ముందుకు వెళ్ళగలుగుతాను అనేది మీకు ఒక కన్ఫ్యూజన్ స్టేట్ అనేది ఎదురవుతుంది. ఎందుకంటే మీరు ఏదైనా తీసుకున్నా ఏదైనా చేసినా బ్యాలెన్స్డ్గా ఉండాలి. బ్యాలెన్స్డ్గా ఉంటేనే అప్పుడే మీకు ఏ వర్క్ అయినా సక్సెస్ అవుతుంది. సో అప్పుడు మీ లైఫ్లోకి అట్లా బా బ్యాలెన్స్డ్గా ఉండేటట్టు ఉండేటటువంటి ఒక పర్సన్ మీ లైఫ్లోకి రావచ్చు. లేదు అంటే మీ లైఫ్ మీ లైఫ్లోకి వాళ్ళు రావచ్చు, లేకపోతే వాళ్ళ లైఫ్లోకి మీరు వెళ్ళొచ్చు. కాకపోతే బ్యాలెన్సింగ్గా లైఫ్ని మలుచుకుంటారు. డబ్బులకు డబ్బుల పరంగా చూసుకుంటే కూడా, డబ్బులు ఫైనాన్స్ పరంగా, ఇంట్లో సమస్యల పరంగా చూసుకుంటే అన్నింటినీ సమపాళ్ళల్లో తీసుకొని అన్నింటినీ సమపాళ్ళల్లో మీ మీ లైఫ్లోకి వచ్చేదానికి సిద్ధంగా ఉన్నటువంటి ఫ్యూచర్ని మీరు ఎంతో ఈజీగా ఎదుర్కొంటారు. So when life gets chaotic, find a way to get grounded and balanced. So బ్యాలెన్స్డ్గా ఉండేటట్టు మీరు చూసుకోవాలి. ఏదైనా కానీ మనము ఎక్కడ ఉన్నాము, బ్యాలెన్సింగ్ అనేది మనం ఎక్కడో గాలిలో నిలబడితే బ్యాలెన్సింగ్గా ఉండలే ఉండలేము. అదే నేల మీద నిలబడితే బ్యాలెన్సింగ్గా ఉండగలుగుతాం. కాబట్టి చూసుకొని బ్యాలెన్సింగ్గా అడుగులు వేయండి. అయితే మీ లైఫ్లోకి మంచిగా మంచి టైం అనేది రాబోతుంది, ఫ్యూచర్ అనేది రాబోతుంది. దేనికోసం అయితే మీరు వెయిట్ చేస్తున్నారో మీ కోరిక నెరవేరబోతుంది. అంటే మీకు ఏదైనా జాబ్ ఆపర్చునిటీస్ కోసం వెయిట్ చేస్తుంటే అది తప్పకుండా మీ లైఫ్లోకి వస్తుంది. జాబ్ అనేది మీ లైఫ్లోకి వస్తుంది. మంచి పర్సన్ కూడా వస్తారు. ఇంకొక పర్సన్ గురించి మీరు వెతుకుతూ ఉంటే ఆ పర్సన్ కూడా మీ లైఫ్లోకి వస్తారు. చాలా మంచిగా ఉంటుంది మీ లైఫ్. ఇక థర్డ్ మెసేజ్ చూద్దామండి. Third message six of cups వచ్చింది. ఇక్కడంతా కప్స్ పెంటకల్స్ చూపిస్తుంది. సో మీ లైఫ్ అనేది రిలేషన్ పరంగాను, డబ్బులు ఫైనాన్స్ పరంగాను చాలా బాగా ఫుల్ గ్లోయింగ్గా వెళ్తూ ఉంటుందండి. మీకు ఎటువంటి డోకా ఉండదు. మీ మధ్యలో అడ్డంకులు ఏవి రావు. ఒక ఒకవేళ మీకు రిలేషన్ అనేది ఉంటే మీ రిలేషన్ మధ్యలోకి ఎవ్వరు అడ్డుగా నిలవరు నిలబడరు నిలవరు.
సో ఎవరు అడ్డుగా నిలబడరు. Give yourself the compassion you were never given. So మీరు ఎవరికైనా ఒకరికి హెల్ప్ చేసే మనస్తత్వంతోనే ఉంటారు. మీకు ఎవరైనా హెల్ప్ చేయాలి అని అనుకుంటే దానికి చాలా ఇబ్బందిగా ఫీల్ అవుతారు. కానీ మీరు ఇంకొకరికైతే చాలా బాగా హెల్ప్ చేస్తారు. అటువంటి మనస్తత్వం ఎవరైనా ఏదైనా అడిగినా కూడా లేదు అనకుండా, కాదు అనకుండా హెల్ప్ చేస్తారు. అలాగే మూగ జీవులకి ఏదైనా క్యాట్స్కి కానీ డాగ్స్కి కానీ కూడా ఫీడింగ్ చేస్తూ ఉంటారు, ఫీడ్ చేస్తూ ఉంటారు. వాటికి ఏదైనా ఇంట్లో మిగిలిన వస్తువులు కావచ్చు, మిల్క్ కావచ్చు, ఇలా బ్రెడ్ కావచ్చు, ఇలా ఏదైనా కూడా మీరు వాటికి హెల్ప్ చేస్తారు, వాటికి ఫీడ్ చేస్తారు. ఆర్గనైజేషన్స్కి, అనిమల్ ఆర్గనైజేషన్స్ కూడా డబ్బులు పే చేస్తూ ఉంటారు. అలా చేయడం వల్ల మీ మనసుకు ఒక తృప్తి, మీ మనసుకు ఒక స్వాంతన అనేది ఉంటుంది. సో దానివలన యూనివర్స్ కావచ్చు, లేకపోతే లేకపోతే డివైన్, ఆ డివైన్ కావచ్చు, మీకు ఫుల్గా సపోర్ట్ ఇస్తున్నారండి. సపోర్ట్ ఉంటుంది మీకు ఏదైనా కూడా. అంటే మీరు ఎవరైనా అడిగిన వాళ్ళకి లేదనకుండా హెల్ప్ చేయడము, ఇవన్నీ చేయడం వలన మీకు మంచిగా పేరు వస్తుంది. ఆ డివైన్ ఆ డివైన్ నుంచి మీకు సక్సెస్ అనేది, బ్లెస్సింగ్స్ అనేవి ఉంటాయి. ఆ డివైన్ నుంచి బ్లెస్సింగ్స్ ఉంటాయి. తప్పకుండా మీకు మంచి ఎనర్జెటిక్ ప్లేస్, అంటే ఎనర్జెటిక్ పవర్ అనేది రాబోతుంది. మంచిగా ఉంటుంది లైఫ్. ఏది అనుకున్నా కూడా మేనిఫెస్ట్ చేయండి, ఏదన్నా మంచిది మేనిఫెస్ట్ చేయండి చేయండి తప్పకుండా మీ కోరిక నెరవేరుతుంది. తప్పకుండా మీరు ఒక మంచి ఒక మంచి ప్లేస్కి వస్తారు. బాగుంటుంది లైఫ్ అనేది. అని లైఫ్ అనేది చాలా బాగుంటుంది. ఎందుకంటే ఎవరికైనా హెల్ప్ చేస్తూ ఉంటారు, అడిగిన వాళ్ళకి లేదు అనుకుండా హెల్ప్ చేస్తారు. ఏదైనా ఫ్లవర్స్ కానీ ఇట్లా మొక్కలు, పూల మొక్కలు అట్లా గిఫ్ట్గా ఇవ్వడం కూడా మీకు చాలా ఇష్టం ఉంటుంది. ఎవరైనా ఏదైనా అనుకుంటారేమో అనుకుండా తెచ్చి పెట్టుకునేసి, ఎవరైనా ఏదైనా ఎవరైనా మీకు ఏదైనా చేస్తున్నారు, మంచి పని చేస్తున్నారంటే వాళ్ళకి ఒక ఒక పూల మొక్క గిఫ్ట్గా ఇవ్వడం అనేది మీకు అలవాటు. అది ఒక అలవాటుగా చేసుకున్నారు. కొత్త వాళ్ళు ఎవరైనా వచ్చినా కూడా కనిపిస్తే వాళ్ళకి ఒక చిన్న మొక్క గిఫ్ట్గా ఇస్తూ ఉంటారు. అలాంటి అలాంటి అలవాటు వల్లనే మీకు మంచి మంచి ఫ్రెండ్స్ దొరకడం కానీ, మంచిగా లైఫ్ దొరకడం కానీ మీకు జరిగింది. సో ఇది థర్డ్ మెసేజ్. మీకు బాగుంటుంది. అంటే ఆ పూల మొక్కల్లాగానే, పూలలాగానే మీ లైఫ్ కూడా వికసిస్తూ ఉంటుంది, హ్యాపీగా ఉంటుంది. ఎందుకంటే మనసు ప్రశాంతంగా ఉంటుంది. మీకు మనసు ప్రశాంతంగా పెట్టుకుంటారు, నలుగురికి హెల్ప్ చేసే మనస్తత్వం ఉంటుంది. పెట్స్ కావచ్చు, లేకపోతే మూగజీవులకి, బీద వాళ్ళకి అందరికీ కూడా హెల్ప్ చేసే మనస్తత్వం ఉంటుంది. కాబట్టి మీ మీరు మీరు అనుకున్నట్లు మీరు జీవిస్తూ ఉంటారు. కాబట్టి మీకు ఒక అదొక కంపాషన్, ప్యాషన్ లాగా మీరు దాన్ని పెట్టుకున్నారు కాబట్టి అది మీకు మనసుకు తృప్తినిస్తూ ఉంటుంది. సో అది కూడా మీకు దానివల్ల కూడా మంచి జరుగుతూ ఉంటుంది, పాజిటివ్ వైబ్స్ అనేవి వస్తూ ఉంటాయి. సో నెక్స్ట్ ఇక్కడ కూడా చూడండి, క్యాట్ అనేది వచ్చింది. ఇక్కడ క్యాట్ ఉంది, ఇక్కడ క్యాట్ ఉంది. అంటే అంటే మంచిగా మీరు పెట్స్ని కూడా చాలా ఇష్టంగా చూసుకుంటూ ఉంటారు. స్ట్రెంగ్త్ వచ్చింది, eighth number strength. It takes great strength to be soft. So మీకు మీరు చూసేదానికి ఫేస్లో కొంచెము ఏదో బాధ అట్లా ఉన్నా కూడా మనసులో మనసులో మీకు ఒక రకమైన అంటే బయటికి కనిపించరు, కానీ స్ట్రెంగ్త్ అనేది మీకు చాలా ఎక్కువగా ఉంటుంది. ఆ స్ట్రెంగ్త్ వలన మీకు మీరు నిలబెడగలుగుతారు, మీకు మీరే సెల్ఫ్ మోటివేట్ చేసుకోగలుగుతారు. స్ట్రెంగ్త్ అనేది చాలా మంచిగా ఉంటుంది మీకు. సో ఆ స్ట్రెంగ్త్ అనేది ఒక మంచి ఎనర్జీని ఇస్తుంది మీకు. ఆ స్ట్రెంగ్త్ వల్లనే మీరు ఎవరితోనైనా ఏదైనా మాట్లాడగలుగుతారు, ధైర్యంగా ఉండగలుగుతారు, చాలా బాగా ప్రొసీడ్ అవుతారు. ఏ విషయంలో అయినా చాలా బాగా ప్రొసీడ్ అయ్యి ముందుకు సాగిపోగల శక్తి అనేది మీకు ఉంది. ఆ స్ట్రెంగ్త్ అనేది మీకుంది. దాని దాని వలన మీరు ఒక్కొక్క మెట్టు ఎక్కగలుగుతారు లైఫ్లో. స్ట్రెంగ్త్ వలన అంటే ఏదైనా కానీ చేయగలను, ఈ పని చేయగలను, ఇది నాకు సత్తా ఉంది, నాకు నేను నా సత్తా నేను చూపించుకోగలను, నేను ఏ దాన్నైనా కూడా నేను పొందగలను అనేటువంటి కాన్ఫిడెన్స్ కాన్ఫిడెన్స్ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది మీకు బాగుంటుంది. సో ఉండడం వలన మీరు ఏదైనా కూడా అనుకోండేది మేనిఫెస్ట్ చేసిండేది కూడా జరుగుతుందండి. మీరు అఫర్మ్ చేసిండేది, మీకు కావాలి అని అఫర్మ్ చేసిండేది కూడా మీకు దక్కుతుంది. సో అటువంటి మంచి టైం అనేది మీకు ఉంది. అంటే చూసేవాళ్ళు, మీ ఎదురుగా ఉండేవాళ్ళు, వెనకాల ఉండేవాళ్ళు ఎన్నో మాటలు మీ గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. బట్ మీకు మీరుగా మోటివేట్ అయ్యి, మీకు మీరుగా స్టాండ్ స్టాండ్ అయ్యి, మీకు మీరుగా మిమ్మల్ని మీరే స్టాండ్ తీసుకొని నిల్చొని మిమ్మల్ని మీరే వాదించుకోగలరు. మీ గురించి మీరే వాదించుకొనేసి టాప్ పొజిషన్లో ఉండగల శక్తి అనేది మీకు ఉంది. Next so two of cups వచ్చింది. ఒక మంచి పర్సన్, అంటే లాస్ట్ రీడింగ్లో కూడా ఇలాగే వచ్చింది, మంచి పర్సన్ లైఫ్లోకి వస్తారు అనేసి. సో ఎవరో గాఢంగా చాలా ఎక్కువగా కోరుకుంటున్నారండి, మంచిగా వ్యక్తి నా లైఫ్లోకి రావాలి అని ఎవరో చాలా గాఢంగా కోరుకుంటున్నారు. వాళ్ళ ఎనర్జీసే కనెక్ట్ అవుతూ ఉన్నాయి ఎక్కువగా. So some people are like the pumpkin to your spice. So ఏదైనా కూడా మనం గట్టిగా కోరుకున్నామంటే, గట్టిగా అనుకున్నామంటే అది నిజం అవుతుంది అని చెప్తారు. అలాగే ఒక మంచి వ్యక్తి మీకు మీ లైఫ్లోకి ఫ్రెండ్గా వస్తారండి. మంచి బెస్ట్ ఫ్రెండ్షిప్ అవుతుంది మీ ఇద్దరిది. మీ లైఫ్లోకి అంటే ఇప్పుడు మీరు ఒక్కరిగా ఉంటే మీకు కంపానియన్ రావచ్చు, అంటే అంటే మీకు వెడ్డింగ్ అనేది కావచ్చు, మ్యారేజ్ ప్రపోజల్ ప్రపోజల్ రావచ్చు, పెళ్లి చేసుకోవచ్చు. లేదు అంటే ఒక మంచి పర్సన్ మీ లైఫ్లో బెస్ట్ ఫ్రెండ్గా వచ్చే అవకాశం ఉంది. వాళ్ళే లైఫ్ లాంగ్ మీకు ఇంకా బెస్ట్ ఫ్రెండ్గా ఉండబోతారు. సో అటువంటి మంచి ఫ్రెండ్ని మీరు కలుసుకుంటారు, మీ లైఫ్లోకి వస్తారు వాళ్ళు, వాళ్ళతో హ్యాపీగా ఉంటారు. మీరు మీ కష్ట సుఖాలు వాళ్ళ కష్ట సుఖాలు పంచుకుంటారు. ఎంతో అశాంతిగా ఉన్న మీరు చాలా శాంతిగా హ్యాపీగా ఉండే టైం అనేది రాబోతుంది.
సో అన్ని కార్డుల పరంగా కూడా అంత పాజిటివ్ వైపే వచ్చింది. ఇక్కడ కూడా బాటమ్ ఆఫ్ the deck చూసుకుంటే సో ఎయిట్ ఆఫ్ పెంటకల్స్ వచ్చింది. ఎయిట్ ఆఫ్ పెంటకల్స్ కూడా చాలా మంచిగా ఉందండి. మీరు ఏదైనా అనుకోండి, ఖచ్చితంగా జరుగుతుంది. మీరు అనుకోండే పని ఖచ్చితంగా నెరవేరుతుంది. మీ దగ్గరికి రావాల్సిండేది మీ దగ్గరికి వచ్చేస్తాయి. Sorry but fairies aren't going to come going to come do all the work for you. So so eight of pentacles అంటే అంటే డబ్బుల గురించి కానీ ఏ దాని గురించి అయినా కూడా మీరు బాధపడాల్సిన అవసరం లేదు. మీకు ఫెయిరీస్ అండగా ఉన్నారు. మీకు ఏది కావాలన్నా కూడా వాళ్ళు చేస్తారు. మీరు అనుకోవాల్సింది ఒక్కటే, నాకు బాగుంది లైఫ్, నాకు మంచి లైఫ్ ఉంది, ఆ యూనివర్స్, ఆ ఏంజల్స్ నాకు మంచి సపోర్ట్ ఉన్నారు, నేను అనుకోండేది నెరవేరుతూ ఉంది, కాబట్టి నాకు ఖచ్చితంగా నేను అనుకోండే కోరిక నెరవేరింది, నెరవేరుతుంది అని ఎప్పుడూ చెప్పుకుంటూ ఉండాలి. అది అలా చెప్పుకుంటే ఏదైనా మనసులో ఉండే బాధ కానీ ఏదైనా కానీ వెళ్ళిపోతుంది. సో నాకు మంచిగా ఉంది, భగవంతుడు ఆ ఫెయిరీస్ కావచ్చు, ఆ యూనివర్స్ కావచ్చు, ఎవరైనా నాకు మంచిగా లైఫ్ని పంపించారు, చాలా హ్యాపీ లైఫ్ అనేది నాకు వస్తూ ఉంది, వచ్చింది అనేసి మీరు ఎప్పుడు అనుకుంటూ ఉండండి. అట్లా అనుకోవడం వలన మంచిగా టైం అనేది జరుగుతుంది, హ్యాపీ లైఫ్ అనేది వస్తుంది. తప్పకుండా మీ మనసులో ఉండే కోరికలన్నీ నెరవేరుతాయండి. నెరవేరే టైం, మీ మనసులో ఉండే కోరికలు నెరవేరే టైం అనేది వచ్చేసింది. సో ఇదండి ఇవాళ రీడింగు. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే వీడియోస్ని షేర్ చేయండి. ఇంకా దీనికి ఈ వీడియోకి మీరు క్లెయిమ్ చేయాల్సిన numbers double six double eight double six double eight అనేసి మాకు నాకు కమెంట్లో తెలియచేయండి. మీరు ఈ పాజిటివ్ ఎనర్జీస్ని క్లెయిమ్ చేసుకోండి. ఓకేనా? మళ్ళీ వచ్చే వీడియోలో మరొక మంచి రీడింగ్తో కలుసుకుంటానండి. అంతవరకు సెలవు. నమస్తే. Thank you for watching. Bye.